శ్రీకృష్ణుడికి 16,108 మంది భార్యలు ఉన్నారని, వారిలో ప్రతి ఒక్కరితో ఉండటానికి అతను అనేక రూపాల్లో తనను తాను వ్యక్తపరచుకునేవాడని చెప్తారు. కాని శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు మాత్రమే ఉన్నారని, మిగిలిన వారు గోపికలు అని చాలా మందికి తెలియదు. శ్రీకృష్ణుడి 8 మంది భార్యలను అష్టలక్ష్మీలు అని కూడా అంటారు. వారి పేర్లు: మొదటి భార్య రుక్మిణి, విదర్భరాజు భీష్మకుని కూతురు. రుక్మిణీదేవి సందేశాన్ని అందుకుని స్వయంవర సమయంలో ఎత్తుకొచ్చి వివాహం చేసుకున్నాడు. అన్యాయంగా బలవంతంగా లాక్కువెళ్లి పెళ్లి చేసుకున్నాడని శిశుపాలుడు ఆరోపించాడు. వీరిది ప్రేమ వివాహం. ఈమె లక్ష్మీ అవతారం. రెండవ భార్య సత్యభామ, సత్రాజిత్తు కూతురు. కృష్ణుణ్ణి అపనిందలకి గురిచేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు. ఈమె భూదేవి అవతారం. మూడవ భార్య జాంబవతి. జాంబవంతుడికి అడవిలో ఒక పాప దొరికితే తెచ్చుకుని పెంచుకున్నాడు. ఆమె పేరే జాంబవతి. జాంబవంతుడిని 28 రోజుల యుద్ధంలో ఓడించి జాంబవతిని చేపడతాడు శ్రీకృష్ణుడు. ఈమె వీణా విద్వాంసురాలు. నాల్గవ భార్య కాళింది, సూర్యుని కుమార్తె. విష్ణువుని భర్తగా కోరి తపస్సు చేస్తే ఈ అవతారంలో ఆమె కోరిక తీర్చాడు. కృష్ణార్జునులు యమునా నదిలో స్నానం చేయటానికి వెళితే ఆవిడ కామవాంఛతో కృష్ణుణ్ణి చూచిచినప్పుడు అర్జునుడు ఆమె వివరగాలు అడిగి ఆమె మనోగతాభిప్రాయం కృష్ణునికి చెప్పి ఇద్దరికీ సంధానం చేశాడు. గోపాలు ఆమె భక్తికి మెచ్చి ద్వారకకు తీసుకెళ్లి పెద్దలందరి ముందు పెళ్లాడాడు. ఐదవ భార్య మిత్రవింద. అవంతిదేశపు రాజు అయిన జయసేనుడు భార్య రాజాథదేవి కుమారులు విందానువిందులు, కూతురు మిత్రవింద. విందానువిందులు మహాభారత యుద్ధంలో కౌరవుల తరఫున పోరాడతారు. వీళ్ల చెల్లెలు మిత్రవింద అన్నల కోరికకి వ్యతిరేకంగా స్వయంవరంలో కృష్ణుని వరించి పెళ్లి చేసుకుంటుంది. ఆరవ భార్య నాగ్నజితి, దుక్కోసల దేశాధిపతి అయిన నాగ్నజిత్తు కుమార్తె. ఈ రాజు నగరంలోని ఉన్న 7 వృషభాలు ప్రజలను ఇబ్బంది పెడుతుంటాయి. ఎవరు వీటిని పట్టలేకపోతారు. రాజు వీటిని పట్టగలవానిని తన కూతురునిచ్చి వివాహము చేయుదనని ప్రకటిస్తాడు. శ్రీకృష్ణుడు ఆ ప్రకటన విని ఆ వృషభాలను వధించి నాగ్నజితిని పరిణయం ఆడుతాడు. ఏడవ భార్య భద్ర, కృష్ణుడికి మేనమరదలి వరుస. శ్రీకృష్ణుడు మేనత్త అయిన శృతకీర్తి కుమార్తె భద్ర పెద్దవాళ్ల ముందు పెళ్లాడాడు. మరియు ఎనిమిదివ భార్య లక్ష్మణ, మద్రదేశ రాకుమారి, బృహత్సేనుని ముద్దుల కూతురు లక్షణ. ఆమె శ్రీకృష్ణుని గుణగణాలు, మాయలు, రూపురేఖలు, సామర్థ్యం నారదుని వల్ల విని అతనినే పెండ్లాడగోరింది. దాంతో ఆమె తండ్రి ఏర్పాటు చేసిన స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని ఛేదించి పెళ్లాడతాడు. స్వయంవరంలో యంత్రాన్ని పడగొట్టి లక్షణను చేపట్టాడు.
వీరిలో రుక్మిణి, సత్యభామ, జాంబవతి ముఖ్యులు. మిగిలిన ఐదుగురు భార్యలు కాళింది, మిత్రవింద, నగ్నజితి, భద్ర మరియు లక్ష్మణ. వీరందరూ శ్రీకృష్ణుడిని భక్తితో ప్రేమించి వివాహం చేసుకున్నారు. 16,108 మంది భార్యల కథ ఇప్పుడు తెలుసుకుందాం. నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ ప్రాంతంలో 16,100 మంది అందమైన పెళ్లి కాని యువరాణులను బంధించి వారిని లైంగిక బానిసలుగా ఉంచుకున్నాడు. శ్రీకృష్ణుడు నరకాసురుడిని చంపినప్పుడు నరకాసురుడి దగ్గర ఉన్న ఈ 16,100 మంది లైంగిక బానిసలను విడిపించాడు. వారిని విడిపించిన తర్వాత అందరు అమ్మాయిలు శ్రీకృష్ణుడిని వివాహం చేసుకోవాలని కోరారు, ఎందుకంటే సమాజం వారిని ఎప్పటికీ అంగీకరించదు. మరెవరూ తమను వివాహం చేసుకోబోరు మరియు ఆయన వారిని అంగీకరించకపోతే వారు ఆత్మహత్య చేసుకుంటారు. ధర్మంలో చిక్కుకున్న శ్రీకృష్ణుడు అందరు స్త్రీలను తన భార్యలుగా అంగీకరించాడు. తద్వారా వారు గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతారు మరియు ఎవరూ వారిని ఎగతాళి చేయడానికి ధైర్యం చేయరు. వారి గౌరవాన్ని పునరుద్ధరించడానికి మరియు వారికి రాణి హోదా ఇవ్వడానికి శ్రీకృష్ణుడు వారిని వివాహం చేసుకున్నాడు. ఆ విధంగా అతనికి 16,108 మంది భార్యలు ఉన్నారు. శ్రీకృష్ణుడి యువరాణులందరూ చాలా అందంగా ఉన్నారు మరియు కృష్ణుడి అందానికి ఆకర్షితులయ్యారు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు ఆకర్షణతో ప్రేరేపించబడలేదు మరియు తద్వారా ఈ యువరాణులలో ఎవరితోనూ ఎటువంటి అక్రమ సంబంధం పెట్టుకోకుండా తన ధర్మాన్ని పరిపూర్ణంగా నెరవేర్చుకున్నాడు. మీకు ఈ వీడియో నచ్చితే మరిన్ని ఫాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.